Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి లాస్ట్ టైంలో మీకు pigeon అవి Homer chicks అయితే చూపించా కదా, ఆ వీటిలో అయితే అవి ఎలా ఉన్నాయో చూద్దామని మీకు ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఈ వీడియోకి నేను ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది ఎవరైతే pavuralu పెంచుతారో వాళ్ళకి మన వీడియో అనేది సజెషన్ చేయబడుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్ అయితే చేయండి.
దీంట్లో చిక్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే వచ్చినాయి. చాలా వరకు అయితే దీంట్లో పిల్లలే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, సేల్ అయితే చేస్తాను నేను. దా how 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 how. చూడొచ్చు, ఇది మన హోమర్ అన్నమాట. ఇది వచ్చేసి జోడి, ఇది ఫీమేల్, అది మేల్. అయితే లాస్ట్ టైం 2 చిక్స్ అయినా వచ్చినాయని చెప్పా కదా, అందులో ఒకటి చనిపోయింది, ఒకటే ఉంది. అది కిందికి వెళ్ళినట్టు ప్రజెంట్ కింద ఉంది అది. మీకు అది తర్వాత అయితే చూపిస్తాను నేను.
ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇది హోమర్ చిక్. ఇది మనకి ఇంతకుముందు మీకు లాస్ట్ వీడియోలో 2 అయితే చిక్స్ చూపించా కదా, అందులో అయితే ఒకటే మిగిలిపోయిందనమాట. మీకు పైనుంచి చూపిస్తా, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. మనం ఆ దగ్గరికి వెళ్ళే ముందు అది ఉంటుందో ఎగురుతుందో అయితే తెలియదు. మళ్ళీ ఇవైతే ఎగ్స్ అయితే పెట్టాయట్టున్నాయి, ఒకసారి అయితే చూద్దాం. గైస్ చూస్తున్నారా, ఇది వచ్చేసి చిక్. ఇది ఒక్కసారి పట్టుకోవడానికి అయితే ట్రై చేద్దాం. వెయిట్, చూడొచ్చు, ఇది సేమ్ దాని ఫాదర్ ఎలా ఉందో ఇది కూడా అలానే ఉంది. మీకు ఇక్కడ చూస్తే ఇది ఎగ్స్ పెట్టినట్టుంది, పట్టుకోవడానికి అయితే రాదు. ఒకసారి చూస్తే చూడండి, ఎగ్స్ అయితే పెట్టినట్టుంది గైస్. అది చిక్, అది చూద్దాం ఒకసారి గుడ్లు పెట్టిందేమో.
ఎగ్స్ అయితే పెట్టింది గైస్, ఎగ్స్ పెట్టింది కదా అది. చూద్దాం, పిల్లల్ని బయట పంపించాం కదా, ఒకసారి చూద్దాం అది కూడా. చూసారా ఈ చిక్కు, ఇది పైనకి వెళ్ళదు, ఓన్లీ ఇక్కడ కింద కింద మాత్రమే తిరుగుతుంది ఇది. హే, ఇంకొకటి మీకు చూపించలే కదా గైస్, ఇది వచ్చేసి మన new pet Joy Joy lab male. చూద్దాం ఒకసారి పైనకి వెళ్దాం, ఆ మేల్ ఎక్కడుందో చూద్దాం. అది హోమర్ లేనట్టుంది, ఇక్కడ బయటికి వెళ్ళినట్టుంది గాయస్ అది. మనకి అన్నీ కొత్త కొత్తగా కనబడుతున్నాయి. ఇందాక వచ్చింది అడవి పావురం. ఇక్కడ చెట్టు పైన చూసారా, ఆ చెట్టు పైన పిల్లలు చేస్తాయి. ఓన్లీ గింజలు నీళ్ళు తాగడానికి మాత్రం ఇక్కడికి వస్తాయి అవి. ఇది ఒక జంట దొరికించుకుంది లాస్ట్కి. చూడండి గైస్, ఇది కూడా కాదు కదా హోమర్. ఎటు వెళ్ళింది అది, బయటికి వెళ్ళినట్టుంది బహుశా గింజలు తినడానికి. చూద్దాం తర్వాత వచ్చినప్పుడు తీస్తాను మళ్ళీ. How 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 how. చూద్దాం ఒకసారి లోపల ఉన్నాయేమో చూస్తా, పిలుస్తా. వస్తున్నాయి కదా అన్ని one by one. How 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 how. గింజల కోసం వెయిటింగ్ ఇవన్నీ. ఇది రీసెంట్గా వచ్చిన చిక్ ఫ్రెండ్స్, బాగుంది కదా బ్లాక్ అండ్ వైట్లో. ఆ బూట్ అయితే వచ్చేసింది దానికి. ఇది చూడు ఎలా ఉందో, దీని స్టైలే వేరు. How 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 how. బయటకు వెళ్ళినట్టుంది గైస్ అది. నేను మళ్ళీ మీకు చూపిస్తా. ప్రజెంట్ ఇది లోపటైతే లేనట్టుంది, అది బయటికి ఫీడ్ కోసం బయటికి వెళ్ళి ఉంటుంది అది. లేదంటే ఇక్కడ లోపల ఉందా, పైన పడుకుంది అది, ఉంది లోపలనే.
లాస్ట్లో చివర్లో చూడొచ్చు, పైన ఆ రెండు కనబడుతున్నాయా? ఆ రెండు లాస్ట్ చివర్లో హెడ్ కనిపిస్తుందా? అదే వాటి ఫాదర్. ఇందాక చిక్ చూపించారు కదా, హోమర్ మెయిల్ వచ్చేసి కింద ఫీమేల్ వచ్చేసి గుడ్ల పైన పొదిగింది అనమాట. దా దా how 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 how.
Friends, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఇక్కడ ఉంది చూడండి మీరు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే దీంట్లో ఈ సెంటర్లో ఉంది కదా, ఇదైతే చిక్కు, అట్లా లాస్ట్ ఉన్నది ఫాదరు, కింద ఉన్నది మదరు. మనకు ఆ టూలో ఒక చిక్ అయితే చనిపోయింది కదా, ఇప్పుడైతే మనకు మళ్ళీ ఎగ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు ఆల్రెడీ చూసారు కదా, ఈ చిక్కని ప్రజెంట్ మెల్లమెల్లగా ఎగురుతుందన్నమాట. ఫ్రెండ్స్, పావురాల గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా పావురాల గురించి మీకు ఏ వీడియోలు కావాలన్నా కింద కామెంట్ చేస్తే నేను మీ వీడియోస్ మీ కామెంట్లను బట్టి నాకు మంచిగా అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దానివల్ల పక్క వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనుకుంటే నేను మీ కామెంట్స్ పైన వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. అదేవిధంగా మీకు ఈ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే కొత్తగా పావురాలు పెంచాలి అనుకుంటున్నారో పెంచుతున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం అందించినట్లయితే అవుతుంది. మన ఛానల్లో ఇంకా మీకు pigeons వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్లో pigeon ఫార్మింగ్ ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే pigeons వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి గైస్, ఎందుకంటే చాలా వరకు మీకు ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. మీరు ఇప్పుడు ఈ వీడియో అయితే చూసారు కదా.
ఓకే గైస్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.